నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాస్. మీరు చూస్తున్నటువంటిది మరి పారిశ్రామికవేత్త మరి జీవానంద్ రెడ్డి గారు. మరి పెద్దవడుగూరుకు సమీపంలోని మిడుతూరు మధ్యలో మరి మహిళలకు ఆదరిస్తూ, ఆదరణ చూయిస్తూ వందలాది మందికి చేయూతనిస్తున్నటువంటి మహనీయుడు జీవానంద రెడ్డి గారు. ఆధ్యాత్మిక పరంగా అభ్యుదయవాదిగా చేయూతనిస్తూ అందరికీ సహకరిస్తున్నటువంటి మరి జీవానంద రెడ్డి గారు కొద్ది సంవత్సరాలుగా ప్రతి ఏటా అనంతపురం నుంచి శ్రీశైలం వరకు పాదయాత్రలో వెళ్తున్నారు. అతని వెంట వందలాది మంది శివభక్తులు కూడా వెళ్తున్నటువంటి సందర్భాలు మీరు చూసే ఉంటారు. మరి ఈసారి బై జీవానంద రెడ్డి గారి సహకారంతో మరి భక్తాదులందరూ కూడా ఆయన వెంట ర్యాలీగా వెళ్లేందుకు గాను మరి తొంభై ఎనిమిది ఎనభై ఎనిమిది యాభై మూడు తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది నెంబరుకు ఫోన్ చేసి ఆయన వెంట వెళ్లేందుకు పేరు నమోదు చేసుకోవాలని మరి ఈ సందర్భంగా వెల్లడించారు. కనుక శివభక్తులందరూ కూడా ఆయన వెంట వెళ్తే ఉచిత భోజనము, వసతి సౌకర్యము అన్నీ కూడా కల్పించి తిరుగు ప్రయాణానికి బస్సుల్ని కూడా ఏర్పాటు.